హాయ్, హలో, నమస్తే. నేను శ్రవణి. మనమైతే ఇప్పుడు karimnagar లోని మహాశక్తి ఆలయం వద్ద మన నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయండి. సో ఇక్కడ ప్రతి ఏటా దాండియా కార్యక్రమం నిర్వహించడం, సో సెలబ్రేషన్స్ అయితే ప్రతి ఇయర్ జరుగుతున్నాయి. ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా చూడడానికైతే నిజంగా రెండు కళ్ళు సరిపోవడం లేదు. ప్రతి చోట కాలు కూడా అడుగు పెట్టరాకుండా చాలా మంది భక్తులతో ఇక్కడైతే ఉంది. సో అలాగే ఇక్కడ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా ఉన్నారు. ప్రతి చోట కాలు కూడా అడుగు పెట్టరాకుండా చాలా మంది భక్తులతో ఇక్కడైతే ఉంది. సో మనతో పాటు అయితే కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు గాయత్రి అండి. నేను దాండియాకి గత పదమూడు సంవత్సరాలుగా వస్తున్నాను. నా చిన్నప్పటి నుంచి ఆడుతున్నానండి దాండియా. ఇక్కడ ఇక్కడ చాలా స్పెషల్. ముగ్గురు అమ్మవార్ల సాక్షిగా ఆడతామండి దాండియా ఇక్కడ మేము. అలానే మా బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి, ఆయనే సహాయ సహాయం సహకారంతోనే ఆడుతున్నామండి ఇక్కడ. We are so happy.
నా పేరు అక్షయ. నేను చిన్నప్పటి నుంచి వస్తున్నాము. ఇది మా ట్వెల్త్ ఇయర్ ఇప్పుడు ఇక్కడ మహాశక్తి టెంపుల్లో. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది దీంట్లో పార్టిసిపేట్ చేయడం చిన్నప్పటి నుంచి.
నా పేరు సంక్షిత. నేను మహాశక్తి టెంపుల్కి గత టెన్ ఇయర్స్ నుండి ఇక్కడ చేస్తున్నాను. నాకు ఇటువంటి మంచి అదృష్టం అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఈ ప్రాంగణంలో నేను దాండియా గత పదేళ్ళుగా ఆడడం ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఏడాది నేను ఈ నవరాత్రుల కొరకు వేచి చూస్తూ ఉంటాను. అండ్ ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు చాలా చాలా thanks.
हम लोग दस साल से डांडिया खेल रहे हैं। यहाँ का माहौल बहुत ही अच्छा है, बहुत ही शांतिपूर्ण माहौल है और बहुत ही अच्छा सुंदर प्रोग्राम हो रहा है। बंडी संजय अन्ना की तरफ से बहुत ही अच्छा प्रोग्राम है। Thank you.
Cameraman అనిల్తో శ్రావణి, మహాశక్తి టెంపుల్ నుంచి karimnagar, my three channel, Karimnagar.